మన మనసులోని ఆలోచనలు, ఊహలు మన నిజ జీవితానికి లేదా వాస్తవానికి దగ్గరగా లేనప్పుడు ఏం జరుగుతుందంటే, మన మనస్సు సందిగ్ధతలోనికి లేదా గందరగోళమైనటువంటి పరిస్థితిలో పడుతుంది. దీన్నే ఇంగ్లీష్లో cognitive dissonance అని అంటాము. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనలో ఆందోళన పెరుగుతుంది, మానసిక సమస్యలను ఎదుర్కొంటాము, సంబంధ బాంధవ్యాలు ఇబ్బందుల్లో పడుతూ ఉంటాయి. ఉదాహరణకి కొద్ది సంవత్సరాల క్రితం హైదరాబాద్లో పెళ్లి చేసుకున్న ఆరు నెలలకే సూసైడ్ నోట్ రాసి మరి తను చనిపోయింది. ఏమంటే నేను ఊహించుకున్నట్టు జీవితం లేదు అని చెప్పి. ఈ రోజుల్లో మనం చూస్తున్న చాలా సూసైడ్స్ కానీ, మరణాలు కానీ, హత్యలు కానీ వాళ్ళ ఊహించుకున్న విధంగా జీవితం లేదు కాబట్టి వాళ్ళు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి మన జీవితము, మన ఆలోచనలు అన్నీ కూడా ఏంటంటే వాస్తవానికి దగ్గరగా ఉండేలాగా మనం చూసుకోవాలి.